విద్యార్థులకి, విద్యార్థినీలకి నా యొక్క నమస్కారాలు. నా పేరు Dasari kavitha. నాది డీచర్లపల్లి గ్రామం. అక్కడ 7th తర్వాత ఇక్కడ 8thకి జాయిన్ అయినాను. ఇక్కడ 10th వరకు కంప్లీట్ చేసినాను. తర్వాత 10th తర్వాత ఒక 2 ఇయర్స్ గ్యాప్ పెట్టా, అంటే కొంచెం ఇబ్బంది ఉంటే చదవలేదు. తర్వాత మళ్ళీ కంటిన్యూ చేసినాను అనమాట. ఇంటర్ కంటిన్యూ చేసి పీజీ దాకా కంప్లీట్ చేసిన, ఎంకామ్ అయిపోయింది. ప్రజెంట్ లా చేస్తున్నా, లా సెకండ్ ఇయర్ కంటిన్యూ అవుతుంది. సో ఇక్కడ నా ఫ్రెండ్స్ ఎవరికైనా సరే రేపొద్దున లీగల్గా ఏమన్నా ఇబ్బంది వస్తే ఖచ్చితంగా నేను సపోర్ట్ చేస్తా. మొహమాటం లేకుండా నన్ను అడగండి ఎవరైనా సరే.
Super super.
మీరు ఎక్కడున్నా, ఒకవేళ ఈ మన ఓ నియోజకవర్గంలో లేకపోయినా, ఎక్కడ ఏ జిల్లాలో ఉన్నా, ఎక్కడ ఉన్నా కానీ సలహాలు అయితే నేను ఖచ్చితంగా మీకు ఉచితంగా చెప్తాను, మీకు సపోర్ట్ చేస్తాను. ఎక్కడున్నా మీరు నన్ను అడగచ్చు, మొహమాట పడొద్దండి. ఎక్కడున్నా ఒకే లీగల్ ఒకే చట్టమే కదా. కాబట్టి లీగల్గా అంటే ఏమైనా ఏ లీగల్గా ఏదైనా సమస్య రావచ్చు, ఎవరికి ఎప్పుడు వస్తుందో తెలియదు కాబట్టి. సో నా బ్యాచ్లో నేను లా చదువుతున్నా కాబట్టి నా తరపున మీకు సపోర్ట్ అనమాట. కొద్ది కాలం మీడియా వర్క్ చేసా, రీసెంట్గా ఎమ్మెల్యేగా పోటీ చేసా. ఇప్పుడు ఫర్దర్ అయితే నేను కంటిన్యూగా పొలిటీషియన్లో కంటిన్యూ అవుదాం అనుకుంటున్నా ఇట్లనే. సో ఈ అవకాశం ఇచ్చినందుకు thank you sir. Sir వాళ్ళకి, నా తోటి విద్యార్థులకి ధన్యవాదాలు. నెక్స్ట్.